తుంగభద్ర నది వరద ఉధృతి కారణంగా కర్ణాటకలోని హోస్పేట వద్ద ఉన్న Tungabhadra డ్యాం 19వ గేట్ కొట్టుకుపోయింది. శనివారం అర్ధరాత్రి ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. చైన్ లింక్ తెగిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. గేటు విరిగిపోవడంతో ఆ గేటు నుండి 35,000 క్యూసెక్కులు, అలాగే మొత్తంగా 48,000 క్యూసెక్కులు నీరు నదికి వెళ్తోంది. నది ఉధృతి కారణంగా కర్నూలు జిల్లాలోని కౌతాళం, కోసిగి, మంత్రాలయం, నందవరం మండలాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.